హాయ్ అండి అందరికీ. వ్లాగ్ వచ్చేసి ఇండిపెండెన్స్ డే రోజు ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు అయితే తీసాను. మార్నింగ్ ఒక వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను, చూసేయండి. ఇంక ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ అండి. మా అక్క వాళ్ళు అయితే వచ్చారని చెప్పాను కదా, మా అక్క పిల్లలు ఇద్దరు అయితే వచ్చారు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అనేసి రైసు, పచ్చిమిర్చి టమోటా పచ్చడి చేయమని చెప్పింది మా అక్క. అంటే నేను చేసేది ఇష్టం మా అక్కకి. ఇంకా పెరుగు ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఇంకైతే ఈ విధంగా అయితే ఉందండి. మార్నింగ్ వచ్చారు మా అక్క వాళ్ళు. ఇంకా పిల్లలు ఇంకా ఇద్దరు, ఇంకా మా పిల్లలు ఇద్దరు, వాళ్ళిద్దరు నలుగురు కదండి. ఇంకా హౌస్ మొత్తం చూడండి ఎక్కడ అంటే అక్కడ పడేశారు. ఇంకా అది మొత్తం అయితే కస అయితే కొట్టేసేయాలి. ఇంకా ఆఫ్టర్నూన్ కొద్దిసేపు పడుకొని లేచి ఇంకా కస అయితే కొడుతున్నానండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ ఆ టైంలో అండి. ఇంకా ఆఫ్టర్నూన్ ఏం కొడతాంలే అన్నట్లుగా కొట్టలేదు. ఇంక ఈవినింగ్ అయితే ఇలాగ ఉంది. ఇంకా వేరే దాంట్లో షిఫ్ట్ చేసేసానండి. కొన్ని మిగిలాయి పప్పు అవన్నీ అనేసి. ఈ పచ్చిమిర్చి టమాటా పచ్చడి ఉంటుంది కదండి, అది వచ్చేసి నేను పొంగనాలలో తింటా అనేసి చెప్పింది మా అక్క. అందుకనేసి ఇంకా అది అలాగే ఉంది. ఇంకా మార్నింగ్ దోశలోకి వేసిన పల్లీ చట్నీ ఉంటుంది కదండి, అది పిల్లలకైతే పెట్టేసాము. ఇంక ఈ విధంగా అయితే ఇంకా కస అయితే కొడుతున్నానండి ఈవినింగ్ అయితే. ఇంకా ట్రైపాడ్కి ఏం సెట్ చేయలేదు, అంటే మా పాపను కూడా తీయమని చెప్పాను వీడియో. ఇంకా ట్రైపాడ్కి పెట్టుకుంటే అలాగా నాకు 1 అవర్ పట్టేది, 2 అవర్స్ అలాగ పడుతుంది. ఇంక ఇక్కడ చూడండి స్లేట్ పెన్సిల్ ఉంటాయి కదండి, బల్పాలు అన్నీ పడేశారు. ఇంకా ఇంటి నిండా చెత్త చెత్త అయితే వేస్తుంటారు కదా. ఇంకా పిల్లలు ఒక్కరు ఇద్దరున్నా ఇంకా నలుగురు ఉంటే ఎలాగ ఉంటుందో చెప్పండి. ఇంకా అలాగా ఇక్కడ వచ్చేసి మా పెద్ద పాప అండి, చిన్నప్పుడు ఆ ఫోటో కూడా విడిచిపెట్టలేదండి మా పిల్లలైతే. ఇంకా పెన్నుతో గీసేశారు మొత్తము. ఇంక ఈ విధంగా అయితే కస అయితే కొట్టేస్తున్నానండి. ఇంకా కసు కొట్టిన తర్వాత చూపిస్తాను హౌస్ మొత్తము. మళ్ళీ నైట్ మళ్ళీ కొడతానండి. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు ఇంకా అలాగే ఉంటుంది కదా. ఇక్కడ వచ్చేసి కస అయితే మొత్తం అయితే కొట్టుకొని అయితే వచ్చేస్తున్నాను. ఇంకా మేము ఇంక ఈ హౌస్ షిఫ్ట్ అయిన తర్వాత ఇంకా హోమ్ టూర్ అయితే చేయలేదు కదండి. చేద్దాం అనుకుంటాను కానీ నేను ఏ హౌస్లో ఉన్నా సరే అక్కడ ఎందుకో తీయాలనిపించదు నాకు. ఎక్కడ మన ఓన్ హౌస్ తీస్తేనే నాకు సాటిస్ఫాక్షన్ అన్నట్లుగా ఇంకా అలాగా. ఇంకా ఎన్ని హౌసెస్ మారినా ఎక్కడ అంటే బ్లాగ్స్లో చూస్తుంటారు తప్ప మీరు హౌస్ హోమ్ టూర్ అలాగైతే ఏం తీయలేదు కదా. ఇక్కడ మా చింటూ చూడండి, నేను కసు కొడుతుంటే అక్కడ ఏం దొరుకుతాయా పెన్సిల్ అవన్నీ అన్నీ వెతుకుతున్నాడు. ఇంకా అక్కడ ఇంకా అంటే తను ఏదో రాసుకునేదో ఏదో అది గమ్మో ఏదో అది తీసుకున్నాడు. ఇంకా ఇక్కడైతే మా చిన్న పాప అయితే వీడియో తీస్తుందండి, షేక్ చేసేస్తుంది వీడియోను. అంటే తీయడానికి రావట్లేదు, ట్రైపాడ్కి అయితే ఇంకా నీట్గా అయితే వచ్చేస్తుందండి వీడియో. కానీ ఇంకా ఎందుకులే ఇంకా ఇదొక్క క్లిప్ యాడ్ చేయను అనేసి చెప్తే సర్లే అనేసి తీసింది. ఇక్కడ బల్పాలు అవన్నీ మళ్ళీ అడుగుతారండి, లేకపోతే మళ్ళీ కొనుక్కొని రావాల్సి వస్తుంది అనేసి అవన్నీ తీసి పక్కన పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి ఇంకా అంత కస అయితే నీట్గా అయితే కొట్టేసి ఇంకా స్నాక్స్ కోసం అనేసి మార్నింగ్ దోశ పిండి మిగిలిందండి. ఇంకా దోశ పిండి కూడా ఫ్రిడ్జ్లోంచి తీసి పెట్టేశాను. ఇంకా ఇడ్లీ పిండి అదే అండి పొంగనాలు చేద్దాం అన్నట్లుగా ఇంకా పొంగనాల కోసం అనేసి తీసి పెట్టేశాను. ఈ విధంగా ఫస్ట్ అయితే కస అయితే కొట్టేసి పాలు కూడా వేడి పెట్టేశానండి. పాలు అయితే ఇంకా స్టవ్ పైన అయితే పెట్టేశాను. ఇంకా నాకు వ్లాగ్స్ అంటే ఇష్టం కాబట్టి ఎంత బిజీగా ఉన్నా సరే వ్లాగ్స్ అయితే షూట్ చేస్తానండి. ఇంకా నిన్న కూడా అంటే jewellery collection, gold jewellery, saris, ఇంకా 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అదైతే కలెక్షన్ అయితే పెట్టానండి. చూడండి ఒకసారి. అంటే మా అక్కవి అండి. నావైతే నేను చూపించానో లేదో గుర్తులేదు. నా శారీస్ కలెక్షన్ చూపించాను, ఇంకా జ్యువెలరీ అవేం చూపించలేదు. ఇక్కడ మా పెద్ద పాప అండి నిద్రపోతున్నట్టు యాక్షన్ చేస్తుంది కానీ నిద్రపోలేదు. ఇంకా మీరు అబ్జర్వ్ చేసింటే ఇటు సైడ్ ఉన్న మంచం ఇటు సైడ్ అయితే మార్చేసాను. అంటే ప్లేస్ వస్తుంది కదా, అంటే మళ్ళీ మా అక్క వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇటు సైడ్ అయితే పెట్టేశానండి. అంటే తిరగడానికి పిల్లలు తిరుగుతుంటారు కదా, ప్లేస్ ఉండదు అన్నట్లుగా ఇంక ఇలాగా. ఇంకా ఆఫ్టర్నూన్ ఆ టైం అయింది, ఎప్పుడు ఆరేసాను బట్టలు అయితే ఇంకా తీసి కింద వేద్దాం అన్నట్లుగా బట్టలు కూడా తీసేస్తున్నానండి. ఇంకా బట్టలు అయితే ఆరిపోయాయి, ఎండ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఇవి లంచ్ బాక్సెస్, బ్యాగ్స్ కూడా వాష్ చేసేసాను. అవి కూడా ఇంకా ఒక 4-5 డేస్ మా పిల్లలు ఇంకా నిద్ర కాదండి, స్కూల్కి అయితే వెళ్ళరు కదా, ఇంకా అందుకనేసి ఇంక ఇక్కడ చూసారు కదా, ఇవి డోర్ మ్యాట్లు కూడా వాష్ చేసేసాను మార్నింగే. బాగా ఆరిపోయాయండి, ఎండ ఎక్కువ వచ్చేస్తుంది కాబట్టి. ఇంకా సోఫా కవర్ కూడా తీసేసాను. ఇవి మొత్తము సెల్ఫ్లు సర్దాను కానీ మళ్ళీ మామూలు అయిపోయిందండి, మళ్ళీ సర్దాలి. ఇంకా ఈవినింగ్ ఆ టైం అని చెప్పాను కదా, ఇంక ఇప్పుడైతే ఇంకా మా పిల్లలు చూడండి నిద్ర లేచారు. ఇంకా నిద్ర లేచేసి ఇంకా చాలా డేస్ అయింది కదా మా చింటూ వాళ్ళు రాక, ఇంకా వాళ్ళతో ఆడుకోవడమే సరిపోయింది మా పిల్లలకి బాగా. ఇంక ఇక్కడైతే పాలైతే వేడి పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లోంచి తీసి పెట్టేశాను అనేసి మీకైతే చూపిస్తున్నాను. ఇంక ఇప్పుడైతే పొంగనాలు అయితే వేసుకోవాలండి, పిల్లలు స్నాక్స్ లాగా తింటారు కదా అనేసి. పల్లి చట్నీ ఇది పిల్లలకు మాత్రమే, నాకు ఇష్టం ఉండదండి ఎందుకో పల్లి చట్నీ. దోశలోకి పచ్చిమిర్చి టమోటా పచ్చడి పొంగనాలకైనా బాగుంటుంది కదా, ఇంకా మా పిల్లల కోసం మా హస్బెండ్ కోసం అనేసి అలాగ అది చేస్తుంటాను తప్ప పచ్చడి. ఇంకా ముందు రోజు నైట్ మా హస్బెండ్ అయితే వెజిటేబుల్స్ తెచ్చాడు. అప్పటికే నాకు ఫ్రిడ్జ్ క్లీన్ చేయడము, ఫ్రిడ్జ్ క్లీన్ చేసే వ్లాగ్ అయితే తీసానో లేదో గుర్తు లేదండి, అది అంటే పోస్ట్ చేశానో లేదో, ఇంకా ఒకవేళ చేయకుంటే నెక్స్ట్ వ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తాను. ఆ రోజు మొత్తం వర్కే సరిపోయిందండి. ఇంకా నైట్ పోయి పచ్చిమిర్చి ఇవన్నీ ఏం తీయలేదు. ఇంక ఇప్పుడైతే తొడిమే ఉంటుంది కదండి, అవి అయితే తీసేస్తున్నాను. అంటే మనము ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు ఇవి బయటనే పెట్టేసానండి. ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు ఇలాగా తొడిమే తీసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. అలాగే పెట్టేస్తే బూజులాగా అలాగ వచ్చేస్తాయి వైట్గా. ఇంకా అందుకనేసి నేనైతే తొడిమే తీసి పెడితే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి అన్నట్లుగా మనకి వంట చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంక ఇందులో మట్టికాయలు చిక్కుడుకాయలు ఉంటాయి కదండి, చిక్కుడువి కొన్ని అయితే వీటిలో కనిపించాయి పచ్చిమిర్చిలో. ఇంకా హాఫ్ కేజీ ఏమో తీసుకొని వచ్చేసాడు. ఇంక ఇవైతే తొడిమైతే తీసి పెట్టేశాను. ఇంకా దోసపిండి అయితే అది సరిపోతుందో లేదో పొంగనాలకు అన్నట్లుగా కొంచెం తీద్దాం అన్నట్లుగా నేను వచ్చేసి ఇవి రేషన్ బియ్యం వేయలేదండి, నార్మల్గా మనం వంట చేసుకుంటాం కదా ఆ రైసే వేసేసాను. ఇంకా అయినా దోశలు అనేవి టేస్ట్ బాగున్నాయి, ఇవి కూడా పొంగనాలు కూడా బాగా టేస్టీగా అయితే వచ్చేసాయి. నాకు దోశ ఇష్టం అండి, పొంగనాలు అస్సలు ఇష్టం ఉండదు. అయినా సరే ఇంకా స్నాక్స్ లాగా కాబట్టి తినేసాను. అదే టిఫిన్ లాగా అయితే నేను అస్సలు తినను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పొంగనాలు అయితే వేద్దాం అన్నట్లుగా పెన్నం అయితే పెట్టేసాను. ఇంకా ఒకసారి మా అక్క, ఒకసారి నేనైతే వేసేసాను. ఇంకా మా అక్క పాలు వేడి పెట్టేసాను కదా, పిల్లలకైతే పోద్దామనేసి పోస్తూ ఉంది. ఇంకా కొన్ని కింద పడేసింది లేండి, చూపిస్తాను. ఇంకా తను పాలు పోసేసి ఇంకా అందరికి నలుగురికి ఇచ్చేస్తుంది. ఇంకా నేనైతే ఇవి ఉంటాయి కదండి, పొంగనాలు అయితే వేద్దాం అన్నట్లుగా ఒక ట్రిప్ అండి, ఒక వాయి అంటారు కదా, అలాగా వేసేసాను. నెక్స్ట్ అయితే మా అక్క అయితే వేసింది. ఇక్కడ పెన్నం అయితే హీట్ అయిందండి. ఇంక ఇప్పుడైతే ఆయిల్ వేసేసి, ఇది నాన్ స్టిక్ కాబట్టి తొందరగానే వచ్చేస్తాయండి. మామూలుగా ఇవి కొంచెం ఏదో అంటారు కదండి, అవి కొంచెం మందం ఉంటాయి కదా, కస్టర్డ్ ఏదో అంటారు కదండి, నాకు గుర్తులేదు. అవి వచ్చేసి ఇంకా కొంచెం మందం ఉంటాయి కాబట్టి హీట్ కావడానికి టైం పడుతుంది కొంచెము. ఇవి నాన్ స్టిక్ అయితే యూజ్ చేస్తున్నాను నేను. నేను కూడా మార్చాలి అనుకుంటాను అన్నీ, కానీ మార్చలేకున్నానండి. అందరూ మెసేజ్ పెడుతున్నారు అల్యూమినియం మార్చండి అనేసి. మార్చాలి అండి, ఇంకా ఉన్నవి అవి అయితే యూజ్ చేయాలి కదా. ఇంకా ఇక్కడ పాలు చూడండి, మా అక్క ఇట్లాగా అంటే తిరగొట్టడం అంటారు కదా, అలాగ చేస్తుంటే కింద పోయాయి. మళ్ళీ నేను ఎక్కడ అరుస్తానో ఏమో అనేసి ఇంకా తనైతే పాలు పోసేసి మళ్ళీ కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేస్తూ ఉంది. ఇంకా నేనైతే ఇక్కడ పొంగనాలు అయితే వేసేస్తున్నానండి. ఇంకా తినేసి మళ్ళీ బయటకు అయితే వెళ్ళాము. బయటకంటే ఎక్కడికో కాదు, ఇంకా పిల్లల్ని పార్కుకి తీసుకెళ్ళి అలాగే కొన్ని అంటే షాప్కి అయితే వెళ్ళాము. పిల్లలు ఐస్ క్రీమ్ అవి ఇవి ఏమన్నా కొనుక్కుంటారేమో అన్నట్లుగా ఇంకా మేమైతే ఐస్ క్రీమ్ కొనుక్కున్నాం. పిల్లలు ఏవో కొనుక్కున్నారు స్నాక్స్. ఇంకా ఎన్ని చేసినా సరే మనం ఇంట్లో పిల్లలకి ఎందుకు అండి, షాప్లో అంగట్లోవే నచ్చుతుంటాయి కదా. అలాగా మా పిల్లలు కూడా అంతే అండి, స్కూల్ నుంచి వచ్చేటప్పుడు అయితే ఇంకా ఖచ్చితంగా అయితే తెచ్చుకుంటుంటారు. ఈరోజు స్కూల్కి మార్నింగే వచ్చేసారు కదా, వాళ్ళ డాడీ అయితే డబ్బులు ఇచ్చాడంట వెళ్ళేటప్పుడు తీసుకోమని. ఇంకా ఆటో అన్న అయితే ఆపలేదనేసి చెప్పారు. సర్లే అనేసి ఇంకా ఈవినింగ్ ఆ టైంలో వెళ్ళాము. ఇక్కడ కౌంటర్ టాప్ అయినా అదే పాలు పోయాయని చెప్పాను కదండి, పాలు అయితే కింద పోయాయనేసి కడుగుతూ ఉంది మా అక్క. ఇక్కడైతే ఇవైతే ఇంకా రివర్స్లో ఒక సైడ్ది కాలిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పితేనే కదా లోపల కూడా కాలిపోతాయి అన్నట్లుగా ఇంకొక సైడ్ అయితే ఇలాగ మా అక్క అయితే తిప్పుతూ ఉంది. ఇంకా నేనైతే ఇది పట్టుకోవడానికి ఇవైతే కాడలు ఏదో అంటారు కదండి, అవైతే లేవు ఇది పెన్నంకి, అందుకనేసి ఇంకా ఇది మసిగుడ్డనే యూజ్ చేస్తుంటాము. ఇక్కడ వచ్చేసి ఇంకా పొంగనాలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా పిల్లలకు కూడా పెట్టేసి మేము కూడా తినేసి ఇంకా అలాగ బయటకు అయితే వెళ్దాము. ఇంకా ఈ బ్లాగ్ అయితే సింపుల్గానే తీసాను అనుకుంటా. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇంకా నాకైతే ఇక్కడ పొంగనాలు అయితే ఫస్ట్ నేను వేసినవండి ఇవి. ఇంకా నెక్స్ట్ మా అక్క అయితే వేస్తూ ఉంది. ఇంక ఇక్కడ పిల్లలకైతే పెట్టేశాను. మా చింటు వాళ్ళు ఇంకా తినలేదు, అంటే వాళ్ళకి ఇష్టం ఉండదంట అనేసి చెప్పింది మా అక్క. ఇంకా అయినా సరే ఇంకా పిల్లలతో పాటు తింటారులే అన్నట్లుగా వేసేసింది. ఇంకా ఫైనల్గా నేను కూడా వేసేసుకొని, నేను కొన్ని వేసుకుంటానండి, నాకు ఇష్టం ఉండదని చెప్పాను కదా. అది పచ్చిమిర్చి పచ్చడి కొద్దిగా వేసుకున్నాను, ఇంకా పచ్చడి ఉన్నందుకన్నా తినాలనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే తినేస్తున్నాను, వేడి వేడిగా అయితే ఉన్నాయండి. ఇంకా ఈ విధంగా స్నాక్స్ అయితే ఇంకా పొంగనాలు అయితే వేసుకున్నాము. ఇంకా బయటకైతే వెళ్ళాలని చెప్పాను కదండి, ఇంకా పార్క్ అయితే వెళ్ళేసి బయటికి కూడా వెళ్ళేసి వచ్చాము. ఇక్కడ పార్క్లో అయితే కొద్దిసేపు అయితే ఆడుకున్నారు, కానీ అంత చెత్త ఎక్కువ ఉంది కదండి మళ్ళీ పిల్లల్ని అనేసి. ఇక్కడ చెప్పాను కదా మా హస్బెండ్ ఇచ్చాడంట మనీ, అంటే వెళ్ళేటప్పుడు కొనుక్కోమని. ఇంకా కానీ తెచ్చుకోలేదు మా పిల్లలు ఏవి. ఇంకా అవి నన్ను పట్టుకోమంటే నాకు అస్సలు బయటికి వెళ్ళినప్పుడు ఏవి నాకు చేతుల్లో ఉండకూడదండి. ఇంకా వాటర్ బాటిల్ కానీ ఏమి నేను అస్సలు పట్టుకోను. ఇక్కడ వచ్చేసి నేను అలాగ వాకింగ్ చేస్తున్నాను, మా అక్క మా బావతో ఫోన్ మాట్లాడుతూ ఉంది అక్కడ. ఇక్కడ వచ్చేసి నేను షాప్కి వెళ్ళానని చెప్పాను కదా, ఇంకా బొరుగులు, కొబ్బరి, పల్లీలు ఏవో అయిపోయి ఉంటే షాంపూలు, ఇంకా పిల్లలకి స్నాక్స్, ఇంకా కొబ్బరి పొడి మిక్సీకి వేద్దాం అన్నట్లుగా అన్నీ అయితే తెచ్చిపెట్టుకున్నాను. ఇంకా అంటే మళ్ళీ ఇది ఏమంటారు ఇడ్లీ రవ్వ కూడా తీసుకొని వచ్చేసానండి. ఇంక ఈ విధంగా అయితే అన్నీ తెచ్చుకున్నాము. ఇంకా షాంపూలు అన్నీ అయితే. ఇంకా ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా బాయ్ అందరికీ.